ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించడివాడు రామభద్రుండట నే పలికిన భవహరమగునట పలికద వేరండుగాథ పలుకగనేలా. ఆ రకంగా గజేంద్రుణ్ణి మహావిష్ణువు రక్షించాడు. దాని శరీరంలో ఉండే బాధలన్నీ కూడా తడిమి భుజం తట్టి ఆ భద్రమైనటువంటి శ్రీ విష్ణువు యొక్క కరస్పర్శ వల్ల ఆయనకున్నటువంటి బాధ అంతా కూడా తప్పించాడు. సంతోషంగా ఉన్నాడు ఆయన. ఆ దే గజేంద్రుడి దేహంలో ఉండేటటువంటి ఆ బాధ, ఆ తాపమంతా కూడా చల్లారిపోయింది. సంతోషంతో అప్పటిదాకా నిరీక్షిస్తూ ఉన్నటువంటి తన భార్యలైనటువంటి ఆ ఏనుగులతోటి సొంపుగా ఆయన ఘీంకారం చేశాడట. అలా చేస్తే భయ భగవంతుడు దయ వల్ల బతికిపోయిన గజరాజు తన ఆడ ఏనుగులని మళ్ళీ వాళ్ళలో కలుసుకున్నాడు. పూర్వంలాగే తన తొండంతో వారిని మెల్లగా స్పృశించాడు. మిక్కిలి ఎంతో విశేషమైన ప్రేమతోటి వాటి తొండాలను తన దండ తొండంతో చుట్టి పట్టుకున్నాడట. కరమున మెల్లన నివురుచు కరు కరమనురాగమున మెరసి కలయన్బడుచున్ కరి హరికథమున బ్రతుకుచు కరపీడనమాచరించే కరణులు మరలన్. మహారాజా, గొప్పదైనటువంటి ఆ మొసలి దేవలముని శాపం వల్ల కదా ఇలా జరిగింది అని తమ మకర రూపం విడిచిపెట్టింది అది ఆ మొసలి. ఇప్పటిదాకా మొసలిగా పడింది కాస్త తన పూర్వరూపంతో దానికి వచ్చేసేసింది. నిర్మలమైన శరీరంతో మళ్ళీ who who అనే గంధర్వుడిగా మారిపోయింది. ఆ మొసలి శాపవశంలో మొసలయ్యింది అది. వాడి పేరు who who అనేటువంటి గంధర్వుడు వాడి పేరు. కాబట్టి ఎప్పుడైతే శాప విమోచనం అయిపోయిందో మళ్ళా who who అనే గంధర్వుడిగా రూపాన్ని ధరించింది. ఆ గంధర్వుడు భక్తితోటి భగవంతుని మొక్కి నారాయణుడికి విశేషమైనటువంటి స్తోత్రాలు చేశాడు. స్వామి అనుగ్రహ పాత్రుడైనాడు. మళ్ళీ మళ్ళీ నమస్కారం చేసి పుణ్యాత్ముడై ఆయన లోకానికి, గంధర్వ లోకానికి వెళ్ళిపోయినాడు. ఆ తర్వాత విష్ణువు ఆ ఏనుగుని, గజరాజుని చేతితో దువ్వాడు. అట్లా వెంటనే ఎప్పుడైతే భగవంతుని కరస్పర్శ జరిగిందో ఆ ఏనుగుకి ఆ గజరాజులో ఉండే అజ్ఞానం కాస్త తొలగిపోయింది. ఆ విష్ణువు నారాయణుడితోటి సారు సారూప్యాన్ని సంపాదించి ఎంతగానో ప్రకాశించాడు అని చెప్తూ ఉన్నాడు శుకమహర్షి పరీక్షిత్ మహారాజు గారికి. అవనీనాథ అవనీనాథ గజేంద్రుడు ఆ మకరితో నాలంబుగా వించమున్ ద్రవిళాధీశుడతండు పుణ్యతముడు ఇంద్రద్యుమ్ననాముండు వైష్ణవముఖ్యుండు గృహీతమౌని నియతన్ సర్వాత్మనారాయణున్ సవిశేషంబుగ పూజ చేసెను మహాశైలాగ్రభాగంబునన్. ఆ రకంగా రాజా ముసలతో పోరాడినటువంటి ఆ గజరాజు కూడా పూర్వజన్మలో ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి ఒక మహారాజు, రాజ్యం వెళ్ళినటువంటి వాడు. ఆ పుణ్యాత్ముడు దక్షిణ భారతదేశంలో ఆ ద్రవిడ దేశాన్ని పరిపాలన చేసేవాడు. మంచి వైష్ణవ భక్తుడు, విశేషమైన వైష్ణవ శ్రేష్ఠుడు అందాం. ఒక పర్వతం పైన ఆయన మౌనవ్రతంతో నిలబడిపోయి భగవంతుడికి విశేషమైనటువంటి పూజలు చేస్తూ ఉండేవాడు అంతకుముందు. ఒకరోజు ఆ ఇంద్రద్యుమ్నుడు విష్ణువుని తదేక ధ్యానంతో ధ్యానం చేస్తూ తన్మయత్వం పొందాడు. అప్పుడు అక్కడ అగస్త్య మహర్షి వచ్చాడట. రాజు తన గౌరవం ఇవ్వకుండా లేవకుండా మౌనంగా ఉన్నందువల్ల అగస్త్య మహర్షి ఆగ్రహం వచ్చింది. ఏమిరా మూర్ఖుడా, నీ బుద్ధి లేదా? మహర్షిని గౌరవించే విధానం ఇదేనా ఇదేనా అని చెప్పి, మరి లుబ్ధుడా, అజ్ఞానంతో ఉన్నటువంటి ఏనుగుగా పుట్టరా అని చెప్పి శపించాడు. ఎవరు? ఈ అగస్త్య మహర్షి. ఆ కారణం వల్ల వీడు మహారాజుగా బతికినటువంటి వాడు ఇప్పుడు మళ్ళా శాపవశం వల్ల ఈ గజరాజుగా వాడు ఏర్పడ్డాడు. ఆ మునీంద్రుడైన అగస్త్యుని అవమానించినందువల్ల ఆ ఇంద్రద్యుమ్నుడు ఏనుగుగా పుట్టాడు. అందువల్ల మనం గ్రహించాల్సింది ఏమిటి అంటే, ఎంత పుణ్యాత్ములైనా సరే తపోధనులైనటువంటి వాళ్ళు, తపోనిష్ఠులైనటువంటి బ్రాహ్మణులని అవమానం చేయకూడదు. ఎంత గొప్పవాడువైనా, ఎంత స్థాయి నీకు ఉన్నప్పటికీ కూడా బ్రాహ్మణుల యొక్క పట్ల ఆరాధన ఆరాధనా భావం, ఆదరణ కలిగి ఉండాలి అని ఈ కథ చెప్తుంది మనకు. కరుణాధుడయ్యనాథడు కరులైరి భటాదులెల్ల గజముగవయ్యున్ గజముగనయ్యున్ హరిచరణ సేవకతమన కరివరునకు అధిక ముక్తి కలిగే మహాత్మా. ఓ రాజేంద్ర, ఇంద్రద్యుమ్నుడు గజరాజుగా పుట్టాడు. ఆయన సేవకులంతా కూడా ఏనుగులుగా మారిపోయినారు. ఆ రాజు ఏనుగుగా పుట్టి పుట్టినప్పటికీ కూడా విష్ణుభక్తి వలన ఏమైనాడు? ఆయనకి ముక్తి లభించింది. అంటే శాపం కూడా లాభంగానే కలిగింది ఆయనకి. డైరెక్ట్గా విష్ణువే వచ్చి ఆయన రక్షించాడు, మోక్షం ఇచ్చినట్టుగా భావించడం అయిపోయింది. ఇక్కడ ఒక మంచి మాట చెప్తున్నాడు మనలాంటి వాళ్ళకి. మిత్రులారా, మనమంతా సీనియర్ సిటిజన్స్మి, పెద్దవాళ్ళమైనాం, యాభై అరవై ఏళ్ళు, డెబ్భై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు ఉన్నాం. మనం గ్రహించవలసింది ఏమిటి ఈ కథ వల్లంటే, కర్మతంత్రుడగుచు కమలాక్షుగుల్చుచు ఉభయ నియత వృత్తి నుండి నేని చెడును.
చెడును కర్మ మెల్ల శిథిలమై మెల్లన ప్రబలమైన విష్ణు భక్తి చెడదు. భక్తుడు తన నిత్యకృత్యాలైనటువంటి పనులు చేసుకుంటూ ఉంటూ కూడా విష్ణువుని సేవించాలి, భగవదారాధన చేసుకోవాలి. మనకి ఎన్నో పనులున్నాయండి, మాకు కుదరదు అంటే కుదరదు. కాబట్టి కర్మతంత్రుడగుచూ తన పంతం చేసుకుంటూ డ్యూటీ సెన్స్, మన పని మన పట్ల మనం ఎవరెవరికైతే మన పనులు మనం మనం బాధ్యత వహిస్తూ ఉన్నామో మనం చేసే పనులని కూడా మనం నిమిత్త మాత్రంగా భావించి ఇది మన పనులను కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్వ కర్మణి అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా మన ధర్మం మనం నిర్వర్తించాలి. Don't expect return thereof. ఈ పని చేసావు నాకేమి ఇస్తావు అని అడిగే పని కాదు. కాబట్టి ఈ కర్మతంత్రుడగుచు నీ పని నువ్వు చేస్తూ, నీ నీ నిత్యము కూడా నువ్వు చేసుకునే పనులన్నీ కూడా నువ్వు చేసుకుంటూ కమలాక్షు కొల్చుచు మహావిష్ణువు నిరంతరం కూడా ఆరాధన చేస్తూ ఉభయవృత్తి ఉండనేని అంటే ఆ రకంగా ఉంటే ఈ రెండు నియమాలను కూడా పాటిస్తే ఏమవుతుంది? చెడును కర్మ మెల్ల శిథిలమై మెల్లన, గ్రాడ్యువల్గా, గ్రాడ్యువల్గా అంటే కాలాంతరంలో కాలక్రమంలో ఏమవుతుంది అంటే ఈ పాపాలన్నీ కూడా నశించిపోతాయి. ఇంకేం జడదు? శిథిలమై మెల్లన విష్ణు భక్తి అభివృద్ధి పొందుతుంది అన్నాడు. ప్రబలమైన విష్ణు భక్తి చెడదు. నీకున్నటువంటి adoration, devotion to Lord Vishnu will not perish, it flourishes. కాబట్టి నీ డ్యూటీ నువ్వు చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకోవాలి. భార్య పట్ల, పిల్లల పట్ల, బంధువుల పట్ల, మిత్రుల పట్ల, సమాజం పట్ల, మన ఉద్యోగం అంటే ఉద్యోగం పట్ల మన ధర్మాన్ని నిర్వర్తిస్తూ భగవంతుని ఎందుకు మనస్సు ఉంచి మన ఆరాధన చేసుకుంటూ ఉంటే చేసిన పాపాలను క్రమంగా పోతాయి. కానీ పెంచుకున్నటువంటి విష్ణుభక్తి మాత్రం చెడిపోదు అని చెప్తున్నారు. చెడు కరులు హరులు ధనములు. మరి చెడిపోయేవేంటండి? చెడు కరులు హరులు ధనములు చెడుదురు సుతులు చెడు చెనటులకు చెడకమును నట్టి గుణలకు చెడని పదార్థములు విష్ణు సేవా నిరతుల్. దయబలం లేనందువల్ల గుణరహితులైనటువంటి దుర్జనులకు ఏనుగులు, గుర్రాలు, సంపదలు నశించిపోతాయి. వారి ఆలుబిడ్డలు నశించిపోతారు కాలక్రమంలో. గుణవంతులైనటువంటి సజ్జనులు చెడకుండా బ్రతుకుతారు. వారికి విష్ణుభక్తి అని అలవడుతుంది కాబట్టి దాని ప్రభావం వల్ల అతను రక్షించబడతాడు అని చెప్తున్నాడు. అప్పుడు గజరాజును కాపాడిన తర్వాత లోకాలకు హితుడు, తల్లి, తండ్రి, దైవము, గురువు అన్నీ అయినటువంటి నారాయణుడు చిరునవ్వు నవ్వుతూ ఆమె లక్ష్మీదేవితో అంటున్నాడట. ఇదంతా అయిన తర్వాత, కమలనైనా ఆకాశ మార్గం గుండా నా వెంట విలాసంగా పరిగెత్తుకొని వచ్చావే, వస్తూ వస్తూ నీ పైట కొంగును కూడా విడవకుండా నేను పరిగెత్తుకుంటూ వస్తేని ఏ నా గురించి ఏమనుకున్నావు అన్నాడట. ఎరుగుదువా ఎరుగుదు తెరువా ఎప్పుడు మరువను సకలంబు నన్ను మరచన ఎడలన్ మరతునని ఎరిగి మొరగక మరువక మరి ఇడిరి ఏని మరి అన్యములన్. వద్దు మగువా ఆ కమలనైనా, నన్ను మర్చిపోనటువంటి వాడు నేను ఎప్పుడు కూడా మర్చిపోయేదే లేదు. నిరంతర సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. నిరంతరం కూడా నా ఉన్న నన్ను వారిని స్మరించే వాళ్ళని నేను స్మరి స్మరిస్తూనే ఉంటా. నన్ను విడిచి విడిచిపెట్టినట్టు వారిని నేనేం విడిచిపెట్టేస్తాను. కాబట్టి ఈ సంగతి తెలుసుకొని ఇతరులకు మొరపెట్టుకోకుండా నన్ను విడవకుండా నాయందే మనసు ఉంచి అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే, అలా ఉంటే ఎప్పుడైనా నేను రక్షకుడుగానే ఉంటాను, నీకు ఆ విషయం తెలుసు కదా అన్నాడట. ఆ ముకుందుడి మాటలు చిరునవ్వు నవ్విందటామె. అప్పుడు ఆ ఇందిరా సుందరి అంటుంది, దేవా మహానుభావ, నీవు సమస్తానికి కూడా ప్రభు అయినటువంటి వాడివి కదా, నీ పాదాలను మనస్సులో ఉంచుకొని పూజించడమే కదా నా పని. కాబట్టి ఏమీ అనుకోకుండా నా స్వామిమైనటువంటి నిన్ను అలా ఫాలో అవుతూ నీ వెంటనే వచ్చానయ్యా అని చెప్పిందిట. దీనులకు యాలింపను దీనుల రక్షింపమేలు దీవన పొందన్ దీనావన నీకు ఒప్పును దీన పరాధీన దేవ దేవ మహేశ. ఓ దేవాదిదేవ మహాప్రభు, నీవు దీనబంధుడివి, దీన రక్షకుడివి. దీనత్వంగా వాడిని ప్రార్థన చేస్తే ప్రీతితో వింటావు వాళ్ళ మాటలు, వాళ్ళ కష్టాలు వింటావు, వాళ్ళని కాపాడతావయ్యా. మంచి మంచి దీవెనను అందుకోవడం దేవపరాధీనుడమైనటువంటి నీకు మాత్రమే తగ్గిపోయింది అందుట. ఆ రకంగా భగవంతుడు స్తుతించిందిట. భగవంతుడు తనకు భక్తురాలైనటువంటి లక్ష్మీదేవి విని ఇంపైన మాటలతో సరసంగా విలాసంగా ఆదరంగా హత్తుకున్నాడట ఆమె. గరుడులు గంధర్వులు దేవతలు జయ జయధ్వానాలు చేస్తూ ఉన్నారట. స్వామి గరుడ మళ్ళా గరుడవాహన రూఢులై స్వామి గరుడవాహన రూఢులై ఆ రకంగా ఏమైనా పరివార సహితంగా వైకుంఠానికి బయలుదేరాడు అని చెప్పి శుకమహర్షి పరీక్షిత్ మహారాజు.